ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లీ, నీ జీవితంలో ఒక మంచి రోజుని నేను సృష్టించబోతున్నానమ్మా. అది కూడా నా ఆశీర్వాదంతోనే నీకు జరగబోతుంది. నువ్వు నన్ను నమ్మి ఇది విన్నావు అంటే త్వరలోనే నీకైన మంచి జీవితాన్ని నేను ఖచ్చితంగా అందిస్తాను. వినుబిడ్డ, తప్పకుండా ఆశ్చర్యపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీ Sai ఆశీర్వాదంతో నీ జీవితంలో నీకైనా ఒక మంచి రోజుని నేను ఏర్పాటు చేయబోతున్నాను. ఇక ఆ రోజు నువ్వు ఏది కోరితే అది, ఏది తలిస్తే అది, ఏం కావాలంటే అది నీ కళ్ళ ముందుకు వస్తుంది, వచ్చి తీరుతుంది. నువ్వు ఏది కోరుకున్నా సరే అన్నీ అనుకూలంగా మారుతాయి. కాబట్టి ఇక ఏమాత్రం కూడా దిగులు పడకు. చూడు బిడ్డ, ఎప్పుడూ కూడా వ్యతిరేకమైన ఆలోచనలు అస్సలు చేయకు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండు, మంచి ఆలోచనలు చేస్తూ ఉండు, మంచిగా ఆలోచిస్తూ ఉండు. పాజిటివ్గా ఎప్పుడు ఉన్నావు అంటే జీవితం కూడా అంతే మంచిగా పాజిటివ్గా మారుతుందమ్మా. అలా కాకుండా నువ్వు నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెట్టావు అంటే ఇక నీ జీవితం కూడా అలానే మారుతుంది అని మర్చిపోవద్దు తల్లి. అలా ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని అలాంటి పరిస్థితికి తీసుకురాకు. నీ జీవితాన్ని మంచిగా మార్చే బాధ్యత నీతో పాటుగా నాకు కూడా ఉంది. నేను కూడా నీకు సాయం చేస్తున్నాను కదా. ఇక దిగులెందుకు చెప్పు? ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఏం జరిగినా సరే నా బాబా చూసుకుంటారు అన్న ధైర్యంతో, నమ్మకంతో ముందుకు నడిచావు అంటే జీవితం చాలా చాలా అద్భుతంగా సంతోషంగా ఉంటుందమ్మా. అలా కాకుండా ఏంటి బాబా నా జీవితం ఎందుకు ఇలా ఉంది, నా జీవితంలో నాకంటూ ఒక రోజు లేదా, నాకంటూ ఒక ప్రత్యేకమైన ఆనందం లేదా, సంతోషం లేదా, ఇక జీవితం అంతా ఇలా ఏడవాల్సిందేనా, జీవితం అంతా ఇలా కష్టాలతోటి సమస్యలతోటి బాధపడాల్సిందేనా, ఏం చేయాలి బాబా మీరే చెప్పండి అని నువ్వు నన్ను దీనంగా అడుగుతూ నన్నే చూస్తున్నావు కదా. అర్థమవుతుందమ్మా, అందుకే కదా నీకోసం ఈ సందేశం తెచ్చాను. నువ్వు ఇప్పటి వరకు కూడా నన్ను నమ్మి నాపై పూర్తి విశ్వాసంతోనే ఉన్నావు, అది నాకు కూడా తెలుసు. అందుకే ఇక నీ కష్టాలు ఇంతటితో చాలు బిడ్డ, నీ కష్టాలకి ఇంకా ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నాను. అన్నిటినీ నేను అంతం చేసేస్తాను, భయపడకు, సరేనా బిడ్డ? సరే బాబా, ఇక ఈ కష్టాల్ని తట్టుకోవడం కూడా నా వల్ల కాదు తండ్రి.
నా కోసంగా ఒక మంచి జీవితాన్ని ప్రసాదించు బాబా, నా భవిష్యత్తుని మంచిగా రాయి, నా జీవితాన్ని మార్చు తండ్రి. నా జీవితం సంతోషంగా ఆనందంగా ఉంటేనే కదా నేను కూడా ఆనందంగా ఉండగలను. నా జీవితాన్ని మార్చు బాబా, మీ ఆశీర్వాదం నాకు ఇవ్వండి అని నువ్వు ఆశగా కోరుతున్నావు కదా. సరే బిడ్డ, నువ్వు కోరుకున్నట్లే అన్నీ చేస్తాను, నీకు నచ్చినట్లుగానే అన్నీ చేస్తాను, దిగులు పడకు. చెప్పాను కదా, అందుకే నీకంటూ ఒక రోజుని, ప్రత్యేకమైన రోజుని నేను సృష్టించబోతున్నాను. అతి త్వరలోనే నీకు ఒక ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదిస్తానమ్మా. అది కూడా ఊరికే కాదులే, నీ Sai ఆశీర్వాదంతోనే అది జరుగుతుంది. అస్సలు ఇక దిగులు పడకు. నా బిడ్డలందరినీ కాపాడడమే నాకున్న ప్రధాన లక్ష్యం. ఒకరోజు నువ్వు నా వద్దకు వచ్చి, బాబా ఇప్పుడు నాకున్న సమస్యలకి మంచిగా పరిష్కారం చూపు తండ్రి అని ఆశగా అడిగావు కదా. సరే బిడ్డ, ఖచ్చితంగా నీ సమస్యలకు నేను ముగింపు తెస్తాను. నేను నీకు కష్టాలు ఇచ్చాను అంటే దాని వెనుక ఒక అర్థం, పరమార్థం ఉంటుంది బిడ్డ. ఆ కష్టాలతోనే నేను ఆనందాన్ని కూడా నీకు త్వరలోనే రప్పించబోతున్నాను. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోవద్దమ్మా. నీ కష్టాలు అన్నీ ముగిసిపోయాక, అన్నీ కడతేరాక వచ్చే ఆనందకరమైన జీవితం అనేది చాలా సంతోషంగా, ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. అసలు ఆ ఆనందం నీ కష్టాలన్నిటిని మరిపించేస్తుంది. ఇప్పుడు కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి జీవితాన్ని నేను ఏర్పాటు చేశాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో అన్నీ కూడా నేను చెబుతాను కదా, భయపడకు. నువ్వు ఎలా నడవాలో, ఎలాంటి దారిలో వెళ్ళాలి అనేది అన్నీ నేను నిర్ణయిస్తాను. నీ బాబా చెప్పినట్లు చేయి చాలు, మిగతావన్నీ నేను చూసుకుంటాను. దిగులు పడకు తల్లి, నీ జీవితాన్ని పూర్తిగా నేను తీసుకుంటాను. అన్నిటినీ నేను మార్చేస్తాను కదా. నా బాబా నాకు తోడు ఉన్నారు అని నమ్ము, ధైర్యంగా ఉండు. ఖచ్చితంగా నేను నిన్ను రక్షిస్తాను, ఎప్పుడూ కూడా శిక్షించను తల్లి. నా బిడ్డల్ని నేను రక్షించుకోవడమే నా బాధ్యత. అన్నిటినీ అందరినీ ఎదిరించి వాదనకు దిగే నువ్వు ఇప్పుడు నీ బాబా చెబుతున్నారు అని నీ Sai చెప్పే మాటలు విని సర్దుకుపోతున్నావు. ఎవరు ఏమన్నా పట్టించుకోవడం లేదు. నెమ్మదిగా నడుస్తున్నావు, నెమ్మదిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నావు. నీ చేతులారా ఒక్కరికి కూడా నువ్వు హాని అనేది తలపెట్టడం లేదు. ఇలా నా మాటలు విని ఇంత మంచి మార్పు నీలో చూశాక నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకు నేను నీకోసం ఇన్ని చేస్తున్న నీకోసం ఒక బహుమతిని కూడా సిద్ధం చేసి ఉంచాను. దానిని నువ్వు అందుకోవడానికి సిద్ధంగా ఉండు బిడ్డా. నీ Sai ఆశీర్వాదంతో నువ్వు ఊహించని విధంగా నీ జీవితాన్ని మార్చి నీకు పట్టరాని ఆనందం కలిగిస్తాను.
బిడ్డ, ఒక్కటి చెప్పనా, నా నీడ ఉన్న ప్రతి చోట నా బిడ్డలందరూ భద్రంగా ఉంటారు. అలాంటిది స్వయంగా నేనే నీ ఇంట అడుగు పెట్టబోతున్నానే. ఇక నీకు ఎలాంటి దిగులు అవసరం లేదు. నువ్వు నన్ను అడిగినవన్నీ ఇస్తాను. నువ్వు కోరిన కొరత లేని జీవితాన్ని నీ చేతిలో పెడతాను. ఎన్నో అడ్డంకులు ఉన్న నీ జీవితాన్ని మార్చి సంతోషాన్ని నింపుతాను. ఇక నీ దిగులు అంతా విడిచిపెట్టు. నేను నీతో ఉన్నాను కానీ నువ్వు నమ్ము. ఆ నమ్మకమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. నీకు అంతా శుభమే జరుగుతుంది. నేను చెప్తున్నాను కదా బిడ్డ, నేను ఎప్పుడూ నిన్నే చూస్తూ ఉంటాను, నీతో పాటే ఉంటాను అని మర్చిపోకు. ఇక ధైర్యంగా ప్రశాంతంగా ఉండు. నీ Sai నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు భయం చెప్పు. హాయిగా ప్రశాంతంగా నిద్రించు. అన్నిటినీ నేను చూసుకుంటాను, నేను మారుస్తాను. అతి త్వరలోనే నీ జీవితం మారుతుంది. నీ బాబా మారుస్తారు అని నమ్ము. ఇలా ఎప్పుడైతే నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని, విశ్వాసాన్ని పెంచుకుంటావో ఇక అప్పటి నుంచి నీ జీవితం మారడానికి నేను సాయం చేస్తూనే ఉంటాను. ఇక అంచెలంచెలుగా నీ జీవితం అనేది ఎదుగుతూనే ఉంటుంది. అలా ఎదుగుతూ ఉండు, జీవితం నీకు ఎన్నో నేర్పుతుంది. ఇక నీ బాబా చెప్పిన దారిలో నడుచుకుంటూ వెళ్ళు, అంతా నీకు మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం, Sai భక్తులందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని, ఒక చక్కటి వాగ్దానాన్ని కూడా బాబాగారు మనకి అందించారు. ఈరోజు బాబాగారు అందించిన ఈ వాగ్దానం అలానే ఈ సందేశం మీ అందరిలో ఎంతో ధైర్యాన్ని నింపింది, మీ మనసులో కాస్త ఉత్సాహం వచ్చింది, మీ లక్ష్యం వైపు నడవాలన్న నమ్మకం కలిగింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Om Sairam.